ఏం కావాలి నీకు?
బండి.
బండి.
తాకి బుజ్జి బైకే చాలు, దూరం ఏదైనా తీరముందనే.
ఎవరు సపోర్ట్ తీసుకుంటున్నావు?
బబ్బు.
పిలుపు. కొనిస్తుందా కొనియలేదా?
కొనిస్తే ఏమవుతుంది?
కండలు చూసాను, రాతి కండలు చూసాను, ఆ కండల వెనుక
ఆయన షో ఆఫ్ ఎక్కువ ఉంటది.
నవ్విందనుకో బండి మీద ఉన్న వాళ్ళు ఎత్తేసి ఆమె కూడా పడిపోతుంది.
నేను 26, 25 అట్లా కొనుక్కున్నా.
సూపర్ రా, thank you అనియా, నువ్వు సూపర్ రా.
చిన్నప్పుడు సైకిల్ బ్రేక్ ఏదో ఏదో అది లాగే అది ఒత్తేసాను, రెండు ఒత్తేసాను, ముందుకు పడిపోయింది.
మెల్లగా పోయి చిన్న బ్రేక్ వస్తే దాని ముందు దుంకాల. ఒకరు కామెంట్ లో మమ్మీ ఇంకా విజయన్న అక్క తమ్ముళ్ళ కనిపిస్తున్నారని చెప్పిరంట ఎవరో.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Back to Sonam Talkies. అయితే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చిందనమాట. అయితే వచ్చుడు వచ్చుడు ఒక కోరికతో వచ్చింది, పెద్ద కోరిక. ఏం కావాలి నీకు?
బండి.
బండి.
తాకి బుజ్జి బైకే చాలు, దూరం ఏదైనా తీరముందనే నా.
ఎందుకంటే రోజు నేను కాలేజ్ పోనీకి మమ్మీ ర్యాపిడో బుక్ చేస్తుంది, పోనీకి రానికి. ఎందుకని కానీ పైసలు వేస్ట్ చేయడం బదులు నాకు ఒక బండి కొని సరిపోతుంది కదా, అట్లా అడుగుతాం మమ్మీకి పోయి.
ఏం బండి కావాలి?
అంటే ఇట్లా వెస్పా కానీ
ఎలక్ట్రిక్ బైక్ కొనుక్కో.
అది వర్షం వస్తే అయిపోతుంది అంట.
ఆహా, లే, ఆగదు.
సరే, ఏది ఇప్పిస్తే అది ఫస్ట్ ఆమె ఇప్పియాలి.
ఒకవేళ ఇప్పియానంటే?
ఇప్పంటే మనం ఏడుద్దాం.
ఏడిసిన ఇప్పియానంటే?
ఆమెను ఇప్పిస్తారు. ఆమె ఇప్పుడు మనం జస్ట్ ప్రాంక్ చేస్తున్నాం కదా దాని మీద.
ఇది ప్రాంక్, జస్ట్ ఆంటీకి సతాయిద్దామని. ఎవరు సపోర్ట్ తీసుకుంటున్నావు?
బబ్బు.
పిలుపు.
బబ్బు తీసుకొస్తా.
సూపర్.
అడుగు.
ఇగో ఇప్పుడు నాకు బండి కావాలా?
కొనుక్కో.
కొనుక్కో కాదు, మనం మమ్మీకి అట్లా సతాయిద్దాం.
నువ్వు కొనియాలి.
నాకు వద్దు అసలు, నువ్వు వద్దు, నీ బండి వద్దు, మీరు వద్దు.
నిన్ను బయటికి పట్టుకోవచ్చు, అది మన చేయగలుగుతుంది.
సరే చెప్పు.
నేను బయటికి పట్టుకోవద్దు అంటే మళ్ళీ
బయట పోవాలంటే నేను మాకు దోస్తులు ఉన్నారు, నేను పోతా అంటే.
మళ్ళీ ఈమె ఎట్లా పోతుంది?
వీళ్ళెందుకు బయటికి? బయటికి ఎందుకు?
బయటికి కాదు, నేను కాలేజ్ ఉన్నప్పుడు మమ్మీ నాకు ర్యాపిడో బుక్ చేస్తుంది.
ఆ పైసలు పెట్టే బదులు ర్యాపిడో బుక్ ఛీ, బండి కొనియచ్చు కదా.
పొద్దున వస్తాను నేను.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఆయన మొక్క మాట్లాడంటే
నువ్వు లేస్తావా ఫస్ట్ ఆఫ్ ఆల్?
సో చెప్పేది నీకు బండి కావాలా?
బండి కావాలా మన మమ్మీ.
సో ఇది మొత్తానికి అయితే డీసెంట్గా అయితే అయిపోయినాం అనమాట. మనము హెయిర్ స్టైల్ ఈ స్టైల్ అన్ని చేంజ్ అయిపోయినాయి మనని. ఏమన్నా డీసెంట్గా ఉంటాం అన్నట్టు ఇప్పటి నుంచి చిల్లరలు అయితే మానేసినాం.
క్లాప్స్.
చిటికలే.
Wow, very good mummy pie.
మీకేం?
సరే చెప్పు చెప్పు.
Cutie pie. సరే, ఏంది, ఏం కావాలి నీకు?
బండి కావాలా? మన ముగ్గురం కలిసి మమ్మీని సతాయాల.
మమ్మీని అడగాలి. నేను అడగను కానీ జర నేనే ఇంకా
సపోర్ట్ చేయను, నాకు సపోర్ట్. అరే పుల్లగా నాకు సపోర్ట్
సత్తాయిద్దాం అంతే, సత్తాయియాలి అంతే.
కొనిస్తే అంటాను, కొనిస్తే ఏమవుతుంది?
కొనిస్తుందా కొనియలేదా?
కండలు చూసాను, రాతి కండలు చూసాను, ఆ కండల వెనుక దాగి
ఏమవుతుంది? నాకు అవసరం వస్తుంది కదా.
ఓకే, మళ్ళీ అడగను నీ ప్లాన్.
నేను షో ఆఫ్ ఎక్కువ ఉంటుంది.
మరి కండలు చూడొద్దు.
సరే నడు.
నడు, అడుగు పో.
నేను ఎందుకు, ఫస్ట్ మీరు అడుగురు.
నువ్వు నాకు సపోర్ట్ చేయాలా మళ్ళీ?
ప్లేట్ మార్చొద్దు.
మీరేమో టార్చర్ చేస్తున్నావు నాకు పొద్దున్న నుంచి.
మళ్ళక్కకి ఒక చిన్న కోరిక ఉందంట, అది కావాలంట.
మళ్ళీ చిన్న కోరిక, పెద్ద పెద్ద కోరికలు బాగా ఉంటాయి.
పెద్ద కొరకు ఏం కాదు, చిన్న కొరకు
ఏమో మీ పెద్ద పెద్ద ఇది జర పెద్ద కోరిక అన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
ఆమె ఏది కోరకుండా ఉండదు చూసిందా?
ఇంకా వచ్చింది, తేజ్ కూడా వచ్చింది.
తెచ్చావా బాలు?
నాకు బండి కావాలి.
ఆ?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
బండి కావాలా?
బండి కావాలా?
అమ్మా.
నాకు తెలుసు నువ్వు బండి నడిపేసి ఇంకా టైం ఉంది.
ఏంది? బండి నాకు ఏది వచ్చేసింది, నాకు బండి నడపనీకి వస్తుంది.
ఏది వచ్చేసిందా? ఏడొచ్చేసింది? ఎంత వచ్చేసింది?
నాకు లైసెన్స్ వచ్చి
21 సంవత్సరం దాకా నడపకూడదు.
ఆ? మస్తు అయితే మన దొంగల
21 ఇయర్స్ వచ్చినాక నడపాల.
ఇగో రోజు
అప్పుడు రోడ్డు మీద ఎట్లా పోవాలి? అవును మరి.
ర్యాపిడో బుక్ చేస్తున్నావు, వస్తు బుక్ చేస్తున్నావు, డబ్బులు
బండి వస్తే అయిపోతుంది కదా మమ్మీ, పాపం పిల్లకి.
పైసలేడరా? సరే అది పైసలేడా?
ఆయన ఒక పెద్ద
నాకు ఆడే అంటే మమ్మీ.
జర టైం ఉంది.
టైం ఎందుకు?
ఇప్పుడు ఈ సంవత్సరం మనం
మమ్మీ, నాకు కూడా ఏమైనా అవసరం వస్తే తీసుకోవద్దా మమ్మీ అట్లా?
అవన్నీ అయిపోయినాక అంతవరకు ఏం అడగొద్దు.
సరే, అయిపోయినాక రేపు కొనిస్తావు.
ఆ?
కొనియాలి.
కొనిపిస్తావా కొనిపివా?
ఇప్పుడు రా, ఈ ఇయర్ రా.
ఇగో, బండి కావాలా నీకు?
ఆంటీని ఎక్కించుకోపోతా చెప్పు.
అమ్మో, ఆమె వాడిని అసలే ఆమె ఎలా తెలుసా?
ఎక్కించుకోపోతది.
మొన్న ఒకసారి వాళ్ళు రోహిత్ అన్న బండి ఎక్కించుకుని ఇంటి దగ్గర ఇల్లు కాల్ చేసినప్పుడు
చూడండి guys, మా అమ్మ అలా చెప్పిన పాపం మా అక్క అడిగిన కోరికలు తీర్చలేము.
నవ్విందనుకో నవ్విందనుకో బండి మీద ఉన్న వాళ్ళు ఎత్తేసి ఆమె కూడా పడిపోతుంది బండి మీద.
అట్లా ఏం చేయను అక్క, నేను అట్లా అబద్ధం చెప్తున్నా.
ఎందుకు చేయవు?
అనుకున్నా నీకు.
ఆమె ఏం చేసింది?
ఈయన అర్థమైపోయింది guys, చూస్తున్నారు.
మొన్న బండి మా సికింద్రాబాద్
మా అమ్మ అన్ని మాటలే, అన్ని మాటలే మా మమ్మీవి. ఏం చేయదు అనమాట మేము చెప్పినాయి.
ఇదిగా అడుగుతుంది, బండి అడుగుతున్నారు వాళ్ళు.
బండి
ఎలక్ట్రిక్ బండి.
ఎలక్ట్రిక్ బండి మమ్మీ.
ఎలక్ట్రిక్ బండికి అయితే లైసెన్స్ అవసరం లేదు.
బండి నీళ్ళు పడ్డాయంటే ఖరాబ్ అవుతుంది.
ఏం ఖరాబ్ కాదు.
అయితే అక్క
తయారు చేసినోడు పిచ్చోడా మరి?
సుజాత ఆంటీది ఎలక్ట్రికల్ బండే కదా, ఆ రోజు వర్షంలో వచ్చింది బండి అయిపోయిందని చెప్పలేదు.
తయారు చేసినోడు పిచ్చోడేమో మరి.
ఆ?
తయారు చేసినోడు పిచ్చోడా?
అట్లా అన్నానా?
మరి అట్లనే ఉంది మరి. చెప్పు మమ్మీ, ఇప్పిస్తా చెప్పావా? ఇంట్లోకి వెళ్ళిపోయి పోతే మళ్ళీ. అంతే అంతే.
నువ్వు ఏంటిరా, నువ్వు నాకు సపోర్ట్ మాట్లాడాలి ఇప్పుడు ఎందుకే?
నాకు కూడా అవసరం ఉంది మమ్మీ.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నీకేం
ఇప్పుడు నా ఒక్కదాన్నే కాదు కదా, ఈయన కూడా.
ఈడికి సైకిల్ ఇప్పిస్తా అన్నాను కదా.
సైకిల్ నేనేం చేసుకోవాలా?
మరి నాకేంది?
సైకిలా?
ఈడికి చెప్తున్నా కదా, నీకు 21 అంటే ఈడికి 23 వచ్చినా నీకు ఇప్పిస్తా.
నాకు అవసరం లేదు, నాకు 18 వచ్చినా ఇప్పించు.
మరి 18 అన్న ఒక 18 వచ్చినా ఇప్పిస్తా.
నాకు వచ్చేసి
ఈమెకి 18 వచ్చేసినాయి కదా.
ఈమెకి వచ్చినాయి 18.
ఇంకెళ్ళిపోలే కదా, వెళ్ళిపోయి నాకు ఇప్పిస్తా నీకు.
ఏంది?
18 వెళ్ళిపోయి ఇప్పిస్తా.
అంటే 18 అయిపోయి 19.
సరే అక్క, నువ్వు ఏజ్లో కొనుక్కో.
18 years వెళ్ళిపోతే నాకు జ్వరం కుండ ఉంది నువ్వు.
సరే, నువ్వు ఏ ఏజ్లో కొనుక్కున్నావు అక్క బండి?
నేను 26, 25 అట్లా కొనుక్కున్నా.
సూపర్ రా, thank you అనియా, నువ్వు సూపర్ రా.
చూసా, 25, 26 ఇయర్స్ అక్క నడిపిందంటే అప్పటి వరకు వెయిట్ చేయండి మీరు కూడా.
అక్క, నీకు అప్పటిదాకా బండి రాలేదు లేకపోతే అంత
కాదు, మా అక్క నాకు 18 ఇయర్స్ రాగానే ఇప్పిస్తా అన్నది. ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పియాలి కదా.
ఎన్ని ఇయర్స్?
18 కి ఇప్పిస్తా.
మా ఏజ్ లో మీ అప్పుడు అంత బండి అంటే అప్పటికి
సోనం, నువ్వు ఎట్లా చేస్తావు అనుకోలేదు సోనం.
పాపం అంటే ఆమెకి కాలేజ్ పోవాలి కదా.
సపోర్ట్ చేస్తావు.
అంటే నాంటి
ఇప్పుడు మా కాలేజ్ కి అందరూ వస్తారు సో బండి తీసుకొని.
పాపం మేము ఒక్కటే ర్యాపిడోలో పోతుందంట, అందరు ఎక్కిస్తారంట.
ఓ, కూతురు పోరుగా.
ఎక్కినందుకు ర్యాపిడ్ ర్యాపిడ్ ఎక్కిస్తున్నా.
ఓ కూతురు పోరు నాకు.
జర అంత మాట్లాడిస్తావా అలాగనా?
మాట్లాడు మమ్మీ మరి.
కొడుకు.
ఇప్పి మమ్మీ జల్దీ.
ఇప్పుడు అవన్నీ కావాలి, బండి కొని.
అరే ఇప్పిస్తదే మమ్మీ, మంచిది. ఇప్పిస్తావా ఇప్పావా?
ఇదిగో చూడండి, నేనేం చెప్పిన అక్కలతో నాతో
ప్రేమతో మమ్మీ.
నాటీ బాయ్ అయిపోతుంది.
సో ప్రేమ ఎక్కువ.
నన్ను అలా వంట చేసినప్పుడు
మమ్మీ పైన ప్రేమ ఎక్కువ అనమాట. మేము మా మమ్మీ ఏమున్నా మా మమ్మీతోనే చూసుకుంటా అనమాట. ముద్దు పెట్టాలన్నా మా మమ్మీ, కొట్టాలన్నా మా మమ్మీ, ఏమున్నా మమ్మీతోనే అనమాట. సో గైస్, ఇప్పి ఇప్పి మమ్మీ, ఇంకెంతసేపు అనుకుంటారు?
తక్కువ కొట్టడం ఎక్కువ అయిపోయింది.
చిన్నప్పుడు జర అన్నం తింటే ఓ ముద్ద పెట్టరంటే పెడుతుండే, ఇప్పుడు పెడతలేడు.
ఎంగిల్ తినను మరి నేను.
అవునా?
ఎంగిల్ గింగిల్ అవన్నీ తినను.
పాపం మళ్ళీ ఏడుస్తుంది సైడ్కి పోయి.
ఎందుకు ఏడుస్తున్నారు?
బండి కావాలి.
ఇప్పి అని అంటారు కదా.
ఎప్పుడు ఇప్పిస్తావు?
సరే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపో.
ఇక
ఇంట్లోకి వెళ్ళిపో, అవసరం లేదు.
అదే పని చేస్తున్నా.
నువ్వు ఏం చేస్తున్నారా సర్ది చెప్పకుండా?
బండి కావాలంటే మరి కాలేజ్ పిల్లకి బండి లేకపోతే ఎట్లా మరి?
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఇగో మా కాలేజ్ ప్రతి ఒక్కరు వేసుకొని వస్తారు.
మీ ఫ్రెండ్స్ వస్తారు కదా, వాళ్ళందరూ బండ్ల మీద వస్తున్నారు.
అవును.
చాలా.
అవును, బండి అన్నీ వస్తాయి.
బండికి ఏమేమి ఉంటాయి చెప్పు. నేను కొన్ని అనుకున్నాను, అవన్నీ చెప్తే ఇప్పిస్తా.
సరే.
ఫ్రంట్ లైట్ ఉంటుంది, బ్యాక్ లైట్ ఉంటుంది, ఇంకా బ్రేక్ ఉంటుంది.
ఫ్రంట్ లైట్ ఏమంటారు, బ్యాక్ లైట్?
నువ్వేం చెప్పు కాదు.
సరే మమ్మీ, నేను కూడా నీ సపోర్ట్ వద్దా, నీకు సపోర్ట్ వద్దా బండి?
ఎక్కడో కొడుతుంది సీనా.
సేవ్ నిన్ను సరే, బండి ముంగడు పోవాలంటే ఏం కావాలి? బండి ముంగడు పోవాలంటే
కీస్ కావాలి.
ఇంకేం కావాలి? మీ తాత పెడతాడా చెప్పు.
అలా కాదు, బండికి ఏమేమి ఉంటాయో చెప్పు. అలా నేను అనుకున్న వాటిలో
ఉంటాయి, లైట్స్ ఉంటాయి, బ్రేక్స్ ఉంటాయి, స్టాండ్, ఇంకా డిక్కీ, ఇంకా హెల్మెట్.
ఇండికేటర్ ఎందుకు
నువ్వు మధ్యలో మధ్యలో
బండికి ఉంటుందా హెల్మెట్?
బండి కాదు,
బండికి ఏముంటాయి?
కాదు కాదు మమ్మీ, బండికి టైర్లు ఉండకుండా వెళ్ళిపోతుంది.
ఎందుకు చెప్పేస్తున్నావే మధ్యలోనే? ఆ పిల్ల చెప్పకపోతే అయ్యే పట్టుకొని అడుగుతుంటే కదా.
టైర్లు ఉంటాయి, రెండు టైర్లు. ఇంకేముంటాయి? ఇండికేటర్ చెప్పేసిన ఆల్రెడీ.
లైట్స్,
అదే మిర్రర్స్ ఉంటాయి.
ఎంతమంది చెప్తే చెప్తున్నావు, అసలేంది ఇంకా చెప్పలేదా? చెప్పలేదు బండి క్యాన్సిల్. చెప్పొద్దు.
మళ్ళీ
బండి
లైసెన్స్ కావాలి.
సరే, ఇంకా
బండికి ఏముంటుందని అడిగాను.
సరే, అంతేనా?
అందరూ మళ్ళీ సపోర్ట్
ఇంజన్, ఇంకా పెట్రోల్, పెట్రోల్,
ఇంజన్, ఇంకా ఇంకా ఇంకా
తాళం,
కీస్, ఇది అక్కడ మీటర్ ఉంటుంది కదా పైన, మీటర్,
ఇంకా
డిజిటల్ మీటర్,
అది
స్పీడోమీటర్.
అక్క కూడా మళ్ళీ సపోర్ట్ చేసిన.
సరే, మరి బ్రేక్ వత్తుతో పోతుంది ముంగడికి బండి, ఇట్లా వత్తుతో పోతుంది ముంగడికి.
రేస్, క్లచ్,
ఇది
క్లచ్, క్లచ్ వత్తుతో ముంగడి పోతుంది బండి.
ఏమంటారు అక్క?
Women.
Race,
accelerator, రేసా రేసా,
బ్రేక్.
ఇదే కదా చెప్తారు బ్రేక్.
ఇది బ్రేక్, ఇది ఎక్సిలేటర్. ఇంకా
ఏమో చిన్నప్పుడు సైకిల్ బ్రేక్ ఏదో ఏదో అదిలాగే అది ఒత్తేసాను, రెండు ఒత్తేసాను, ముందుకు పడిపోయింది.
అది ఆగాలి, బ్రేక్ ఫెయిల్ అయింది. చెప్పు.
ఇంకేముంటే అంతే.
ఇంకా ఇంకా
స్టాండ్.
సరే, లోపల ఏముంటాయి? కార్ లోపల
బయటికి కనిపించేటివే చెప్పు. అవి అని అవియా?
Number plate, number plate, number plate, number plate.
మర్చిపోయేవారు.
Done done. మళ్ళీ చెప్పేసి అన్ని చెప్పేసి.
ఇంకొన్నాక
ఏమున్నాయి
పైన కనిపించే
సరే, ఇంకొన్నాయి పై అవేనా?
Seat cover, seat cover,
seat cover అది వదిలేసి. ఇంకా బండి కట్టే దిష్టి తాడు, దిష్టి తాడు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సరే, ఇప్పుడు Mallu అయితే గెలిచింది అక్క. ఇప్పుడు
ఫుడ్ ట్రస్ట్ ఉంటుందో ఉండదో తెలియదు, దీనికి బండి అవసరం అని నీకు?
చూడా
నీకెందుకు నీకెందుకు నీకెందుకు? నీకు చిన్న పిల్లవి.
సరే, నువ్వు బండి నడపాలంటే నీకేమేమి ఉండాలి చెప్పు. బండి నువ్వు సేఫ్ గా
లైసెన్స్ ఉండాలి, నాకు డ్రైవింగ్ వచ్చి ఉండాలి, నా చేతులు కాలు ఉండాలి.
అవి ఏం రావు నీకు.
ఉండరా ఉండరా, ఏం
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
తాళం ఉండాలి, అప్పుడు కొంచెం ముందు బండి పోతుంది.
ఉండాలా, ఇంకా హెల్మెట్ కావాలి, పైసలు కావాలా, పెట్రోల్ కావాలి, పెట్రోల్ వేసుకోండి, పైసలు కావాలంటే నువ్వు ఉండాలా.
అన్ని చెప్పు, ఏజ్ ఉండాలని చెప్పవా?
నాకు ఏజ్ ఉంది.
డ్రైవింగ్ వచ్చి ఉండాలి కదా.
డ్రైవింగ్ అక్కడ చూసిన డ్రైవింగ్ నేర్చుకోమైనా కదా, ఇంకేం కావాలి?
చెప్పు చెప్పు చెప్పు.
తీసుకొని వెళ్ళింది మా అన్న వెనకాల వచ్చింది. బాగా డ్రైవింగ్.
సరే, రోడ్డు మీద వెళ్తేప్పుడు ఎక్కడ ఆగాలి?
సిగ్నల్ దగ్గర ఆగాలి, రెడ్ లైట్ వేసినప్పుడు ఆగాలి, గ్రీన్ లైట్ వేసినప్పుడు పోవాలి.
ఎల్లో లైట్ వేసినప్పుడు
ఎల్లో కాదు, ఆరెంజ్ ఉండాలి, రెడీ ఉండాలి ఎల్లో లైట్ వేసినప్పుడు.
ఆరెంజ్
ఎదురు ఇలా దెబ్బల్లో వస్తాయి కదా మధ్య మధ్యలో, అవేంట్రా బ్రేక్లా?
అది క్రాస్ రోడ్ అది.
స్పీడ్ బ్రేక్, స్పీడ్ బ్రేక్ దిబ్బలంట.
అయ్యి వచ్చినప్పుడు ఏం చేయాలి?
చిన్న మెల్ల పోయి చిన్న బ్రేక్ వేసి దాంట్లో దుంకాలి.
సరే, నీ వెనకాతలు ఎవరైనా కూర్చున్నప్పుడు ఫాస్ట్ గా స్లోగా వెళ్తావా?
మినిమం లిమిటెడ్ స్పీడ్ లో వెళ్తా, లిమిటెడ్
రోడ్డు మీద.
40 20 స్పీడ్ లో పోతా.
ఇంకా రాంగ్ రూట్, వన్ వే, ఇవన్నీ నువ్వు చెప్పి, ఇవన్నీ నీకు తెలిస్తేనే.
అలాంటి
కాలేజ్ ఎంత దూరం?
ఇప్పుడు నీ వల్ల ఇంట్లో చాలా మంది నిన్ను చూసి అడుగుతారు, అవునా కాదా? వాళ్ళు బండి కోసం అడుగుతుంది,
కాదు ఆంటీ, మీకు ఏజ్ ఉంది, డ్రైవింగ్ వచ్చు.
అడిగితే తప్పు, మళ్ళీ అడిగితే తప్పులేదు.
మళ్ళీ అడిగితే తప్పు లేదు, కానీ ఈమెకు అన్ని తెలుసా లేదో నాకు తెలియాలి కదా.
చెప్తున్నా కదా, ఒక్క వన్ రూట్ లో మళ్ళీ రాంగ్ రూట్ రావద్దు.
కాదు, డ్రైవింగ్ స్కూల్ కి పోతాను ఫస్ట్. డ్రైవింగ్ స్కూల్ కి పోయేసి
డ్రైవింగ్
డ్రైవింగ్ వచ్చానికి కాకపోతే నువ్వు మరి సడన్ గా ఏదైనా జోకేసి నవ్వితే రోడ్డు మీద ఆపేస్తావు బండి.
మళ్ళీ లైసెన్స్
అదే స్టార్టింగ్ లో
కాదు, మొన్న
గోల్డ్ ప్యానిక్ అయిపోతే మొత్తం వణికిపోతుంది.
కాదు, బండి నడుపుతుంది, కూర్చున్నాం వెనకాల బుడ్డోడు ఉన్నాడు, ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఇట్లా నిల్చొని ఉన్నాడు. ఆమె వెనకాల జరపనికి వస్తలే, నవ్వుతూనే ఉంది, నవ్వుతూనే ఉంది. ఆయన ఒక దగ్గర రోడ్ పైన నవ్వుతుంది, పోతలేదు, ముంగడు పోతలే, వెనకాల పోతలే, ఇట్లా పడేస్తుంది. ఆయన ఉండి జరగాల నీకు జరగాల అంటే బండాడు ఆపేసి కింద దిగి మరీ నవ్వుతుంది ఆమె.
చెప్తున్నా, నవ్వితే మాత్రం బండి ఆపేస్తుంది ఇక.
ఆయన ఉండి
లేకపోతే బండి మీద ఉన్న వాళ్ళు ఎత్తేస్తుంది.
లే మొన్న మాత్రం ఒక బస్ వచ్చింది వెనక నుంచి, బోన గుడికి పోయినప్పుడు బస్ వచ్చింది వెనక నుంచి వస్తే నేను అక్క వెనక నుంచి భయపెట్టించేసింది.
బోనాలు
కానీ అక్కడ నేను బండి ఆపలే, నేను కూల్గా హ్యాండిల్ చేసిన. లెఫ్ట్ మరి ఆమె
కూలా?
కూలా అరిచింది గట్టిగా, బ్రేక్ వేసింది కూడా కొంచెం.
బండి
కొంచెం బ్రేక్ వేసిన.
మెయిన్ రోడ్ కమాన్.
సరే, నేను నీకు మాట ఇస్తున్నా, అన్ని పక్క పెట్టి నీకు అన్ని వచ్చాయని అర్థమైంది కదా. కాకపోతే డాడీ కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో, అవన్నీ అయిపోయిన తర్వాత బండి.
అదే.
బాండ్ బాండ్ పైన సంతకం తీసుకో.
ఎన్ని మంత్స్ అంటే నేనైతే నేను చెప్పాను కదా.
అగ్రిమెంట్ అమ్మ, అగ్రిమెంట్. రూపాయి అగ్రిమెంట్.
అగ్రిమెంట్ ట్రెండ్ అయిపోయింది.
అంటే అన్నాడు గాని
డాడీకి బియ్యం ఇచ్చిన తర్వాత పెద్దలలో కలుపుతాం కదా, అది అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం కొనాలన్నా అది దసరా కూడా కాదు, మనం 1 year వరకు మనకి పూజలే లేవు. మనం బండి తీసుకున్నా కూడా విను, గుడికి తీసుకెళ్ళి ఫస్ట్ పూజ చేపియాలి, అవునా? ఇవన్నీ ఉంటాయి కదా. మనం 1 year దాకా కొబ్బరికాయ కొట్టం ఇవేవి చెయ్యం కాబట్టి డాడీకి 1 year అయిపోయిన వెంటనే ఫస్ట్ కొనేది నీకు బైక్, స్కూటీ.
నాకు చాలు చాలు చాలులే.
నాకేం కొంటావు మరి?
నాకేం కొంటావు?
18 years వచ్చినాక అందాలు సైకిల్ ఇప్పించమని సైకిల్ ఇప్పించమని.
నాకు 18 years లేదు మా మమ్మీ. నాకు మమ్మీది ఒకటి. ఆగు, మా మమ్మీ అయితే నాకు PS5 అయితే ఇప్పిస్తుంది అనమాట.
అంటే
Game, play station.
Play station.
Play station.
ఇప్పుడు వాళ్ళు ఆడరా టీవీ?
ఇక నువ్వు ఈ ఫోన్ ఉంటే ఫోన్ లో ఆడితేనే మనుషులు పట్టించుకోవట్లేదు.
టీవీ అంటే డైరెక్ట్ ఆపొచ్చు మా మీరు.
అసలు దాని కాస్ట్ ఎంత?
50,000.
పైసా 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 పైసా.
ఇంతే మమ్మీ, మమ్మీ దాంట్లో ఎన్ని గేమ్లు ఉంటాయి మమ్మీ? ఎన్ని గేమ్లు ఉంటాయి?
బండి కన్నా అది పనికి వస్తుంది.
అక్క మస్తు టైం అవుతుంది అక్క.
టైం పాస్ నీకు ఇగో, నువ్వు స్కూల్కి వెళ్ళు, వీడియోలు చేసుకో, వీటితో నీకు టైం సరిపోదు. ఇంకా గేమ్ ఆడుకుంటూ కూర్చోవాలి.
కాదు, ఇగో ఇప్పుడు నువ్వు ఇంట్లో ఆంటీ చెప్పినట్టు పనులు అన్ని విన్నావు అనుకో, అప్పుడు కొనిస్తాను.
నేను ఏం చేస్తా మా ఇంట్లో పని? నేను ఎందుకు చేస్తా?
అట్లా కాదు, టైంకి లేవాలి,
ఇగో, ఆడపిల్లలు చేసే పనులు ఆడపిల్లలు ఉంటే మగోళ్ళు చేసేటివి కూడా ఉంటాయి. ఏదైనా అన్ని ఇప్పుడు నువ్వు అంటావు అన్ని తెచ్చి పెట్టుకోలేం కదా. పాలు ఏం మనం అలాగా స్టోర్ చేసుకోలేం, పాల ప్యాకెట్ అవసరం ఉంటది. ఎప్పుడైనా చికెన్ మటన్కి వెళ్ళాలి, ఏదైనా సడన్ గా ఇంట్లో అలాంటివి నువ్వు చేస్తాను
చేయడు.
నాకు చెప్పారు అట్లాంటివి.
చెప్పను. ఇప్పుడు పట్టవా?
ఎందుకు తెలుసా? చెప్పడం మానేసి మమ్మీ చెప్పినా వినడు, అందుకే చెప్పడం మానేసి.
అసలు మా ఇంట్లో నన్ను రాజులకే చూసుకుంటారు మా ఇంట్లో.
ఏదైనా అప్పుడప్పుడు
తేజు గుడ్, తేజు గుడ్.
తేజు ఎక్కువ షాప్కి వెళ్ళదని చెప్పు, ఉన్నది ఉన్నది చెప్పు.
నేను కూడా పోతున్నా.
మళ్ళీ పోతుంది కానీ అప్పుడప్పుడు ఎక్కువ తేజమ్మ చేస్తుంది.
నేను ఎక్కడ బయటికి పోను నాకు, అందుకే నేను షాప్ లో కూడా పోను.
అన్ని మార్క్స్ తేజుకే. మీరిద్దరు.
మల్లక్క మంచిది, మాకు మల్లక్కనే మంచిది.
అవునా?
నేను
జోక్ జోక్.
స్కూల్ ఉండాల్సింది నేనే నీ పక్కన.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సో గైస్, ఇంకా చెప్పండి మన ఇప్పిస్తు
చెప్తాను కదా ఇంకా.
సరే, నేను కూడా కాంప్రమైజ్ అర్థం చేసుకోండి.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
ఏమంటారు, వీడియో ముంగట అందరి ముంగట చెప్పమను, కొనిస్తాను.
ఇప్పుడు చెప్పు, అందరం కూడా కొనిస్తాను గట్టిగా.
మల్లీశ్వర్ అయితే బండి అడుగుతుంది. ఇప్పుడు ఆమెకి 18 ఇయర్స్ అయితే ఇప్పుడు ఈ అక్టోబర్తో కంప్లీట్ కూడా అవుతాయి, 19 వస్తాయి. బండి నడిపే ఏజ్ ఉంది కాబట్టి ఆమెకి లైసెన్స్ చేయిస్తా ఈలోగా. వాళ్ళ డాడీది సంవత్సరికం అయిపోయిన తర్వాత, ఎందుకంటే ప్రజెంట్ మాకు పూజలు అవి లేవు కాబట్టి సంవత్సరికం అయిపోయిన తర్వాత బండి తీసుకుంటే ఖచ్చితంగా కొత్త బండికి పూజ చేయాలి కాబట్టి అప్పుడే ఇప్పిస్తాను.
1 ఇయర్
మాట ఇస్తాను. ఆమెను అన్నీ అడిగా, బండి తీసుకుంటే బండి మీద బయటకు వెళ్తే ఎలా ఫాలో అవ్వాలి అవన్నీ. అవి చెప్పింది. నాకు కొన్ని తెలియకపోయినా వీళ్ళు అవన్నీ కరెక్ట్ అన్నారు కాబట్టి
నీకేం తెలియదు అని చెప్పి అన్ని కరెక్ట్ అంటారు మమ్మీ.
లే, అన్ని కరెక్ట్ చెప్పింది.
అక్క నాకు డ్రైవింగ్ వచ్చు కదా.
అక్క వాళ్ళ మళ్ళీ సపోర్ట్ నాకు రాదు.
నీకు వచ్చు కదా? నీకు ఇప్పుడు నీకు తెలుసు కదా.
నాకేం తెలియదు.
ఇప్పుడు
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఎవరు తీసుకెళ్తారు కాలేజ్ కి?
ర్యాపిడో చేసుకో.
ర్యాపిడో. మరి అదే బైక్ కొనిచ్చారు వెళ్ళిపోతుంది కదా.
అదే ఇప్పుడు కొనివ్వడానికి అన్నకి సమస్య.
ఇదే దగ్గర
మామూలు గుడికి వెళ్ళిన వేరు, కొబ్బరికాయ అవన్నీ కొడతారు, గుమ్మడికాయ అవన్నీ అది వేరు.
సో నీకు సెకండ్ హ్యాండ్ కాకుండా మంచిగా కొత్త బైక్ వస్తుంది కాబట్టి నువ్వు ఫుల్ హ్యాపీగా.
అందుకే
నాకు కూడా
కొనిస్తే
10th అయిపోయినా.
అంతవరకు నేనేమంటున్నా,
10th అయిపోయినాక కొనిస్తాను.
అమ్మ, ఆమెకు కావాల్సింది అడిగింది. అలాగే నన్ను సతాయించకుండా ఏదైనా చెప్తే ఒకటి రెండు మాటల్లోనే చేయడం నేర్చుకో.
చేస్తున్నా కదా.
ఓకేనా? సతాయించుకో.
ఈ టైం గ్యాప్ లో మీ అమ్మని నువ్వు ఎంత ఇంప్రెస్ చేయగలుగుతావు?
ఇంట్లో పని టైం చేయాలి, వీడియోస్ టైం చేయాలి,
ఇంకా
అంతే మనకున్నది. ఇంకే కాలేజ్కి వెళ్ళి టైంకి వెళ్ళి టైంకి రండి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి, చాలా.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే
టైం కొండు పెట్టి చాలు మాకు.
వస్తే పొద్దున కూడా నేను లేవలేను.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నీ ఇప్పుడు ఏమన్నా మమ్మీ?
ఈమె అంటుంది.
ఆమెనన్నా? ఏ నువ్వు మొత్తం వినా మమ్మీ?
టైం కొండి పెట్టాలి, వంట పెట్టేది ఆమె ఎందుకు వండి పెడుతుంది?
ఆమె నేను. ఉన్నా నేను.
అదే అప్పుడు నేను వండనా మీకు?
ఆహా, నీకు ఏం కావాలో
ఉండవు. ఏం చేస్తావు?
ఇప్పుడు నువ్వు అన్ని మళ్ళీ చెప్తున్నావా? నేను కూడా అట్లా చెప్తాను, టైం కొండు పెట్టి ఫస్ట్.
వండి పెట్టే బాధ్యత దాన్ని కాదు. మార్నింగ్ పూట నేను ఆ సిట్రజన్ అవి వేసుకుంటాను కాబట్టి కొంచెం లేచి నేను వంట టిఫిన్ చేయలేకపోతాను, దానికి వీళ్ళు చేసుకుంటారు. తర్వాత ఇంట్లో పని నేను చేసుకుంటా. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలే కానీ బట్టలే కానీ ఇల్లు సర్దుకోవడం కానీ, ఆ వచ్చిన తర్వాత ఏదైనా పని ఉంటది కదా, అవి హెల్ప్ చేయమంటున్నాను.
మీకు అర్థమవుతుందా?
వంట ఎప్పుడంటే మార్నింగ్ పూట వీళ్ళు టిఫిన్లకి నేను లేచి వండలేకపోతున్నాను నా హెల్త్ ఇష్యూస్ వల్ల. కానీ మధ్యాహ్నం రాత్రి ఎప్పుడైనా ఏమైనా స్పెషల్ చేయాలంటే నేనే చేస్తాను. అప్పుడప్పుడు మళ్ళీ చేస్తుంది, కొన్ని రాలేదు. ఇప్పుడు మైనీస్ అని నేర్చుకుందా, మైనీస్ అస్తమానం ఆ మైనీస్ చికెన్ ఏంది
కొరియన్ కొరియన్ స్వీట్ చికెన్
కొరియన్ చికెన్ అట, ఫ్రై ఇవన్నీ చేస్తుంది.
నాకు మైనీస్ అంటే ఇష్టం అసలు, అది ఎట్లా చేస్తాను?
మస్తు ఉంటుంది మమ్మీ, మస్తు చేస్తా.
అది మొత్తం
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఉడకబెట్టి గుడ్లతో
పిండి ఫ్లేవర్ వస్తుంది తింటుంటే బాగుంటుంది.
లే, మంచిగా నేను తిన్నా.
నేను అనుకున్నా ఇవి ఎట్లా అది గుడ్లు బాయిల్ చేసి చేసింది అది కౌసు వాసన వస్తుందేమో అనుకున్నాను కానీ లేదు, అట్లా బయట నుంచి తెచ్చింది ఎట్లా అట్లానే చేసింది.
సంక్రాంతికి చేయలేదు. సంక్రాంతికి చేసినావా? సంక్రాంతికి.
ఆ మిరియాలు ఇవన్నీ వేసింది అందులో. మిరియాలు కూడా వేసావు కదా?
ఒక రోజు చేసుకున్నాం.
చెప్పరు ఏమేం చేస్తారు ఇప్పుడు మొత్తం వండరు ఎందుకు పెడతారు ఇప్పుడు?
మేము
ఈమె కొరియన్ షెఫ్ ఈమె.
మరి
మన దాంట్లో కొరియన్ షెఫ్.
త్వరలోనే మల్లీశ్వర్కి తేజుకి అదే ఊకే ఆ టీవీలో అవే చూస్తారు వాళ్ళు నూడిల్స్ అవి ఏవి
అవన్నీ తెచ్చుకున్నావా?
అదే పెడతా వాళ్ళకి. వాటితోనే తినాలి. ఆ స్పూన్ అవి పుల్లలాంటివి తింటారు కదా, వాటితోనే.
చాప్ స్టిక్స్ తినండి.
చూసుకుంటే అన్న వచ్చినాడు కదా.
మా తమ్ముడు.
ఒకరు కామెంట్ లో మమ్మీ ఇంకా విజయన్న అక్క తమ్ముళ్ళ కనిపిస్తున్నారు అని చెప్పిరంటే ఎవరో.
అవును. చూపించినా నీకు?
Bye bye, tata.